ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో తులతూగుతూ ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, చూడగానే నా పాదాలను ఒక్కసారి తాకి చూడమ్మా, నా పాదాలను తాకిన మరుక్షణమే నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త ఏదో ఖచ్చితంగా అది నీ చెవిన పడుతుంది. నిర్లక్ష్యం చేయకుండా తప్పకుండా విను అని మనకు బాబాగారైతే ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలైతే చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అని మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఏంటి బాబా ఎప్పుడూ కూడా శుభవార్త అని చెప్తూనే ఉంటారు, కానీ ఒక్కసారి కూడా నాకు శుభవార్తలు కానీ తీపి కబురులు కానీ నాకు రావటమే లేదు. ఇక నా వల్ల కావటం లేదు బాబా, ఈ పరీక్షల్లో నేను ఓడిపోయాను. నువ్వు ఎన్ని పరీక్షలు పెట్టినా సరే నాకు మాత్రం భరించేటువంటి ఓపిక కానీ తట్టుకునేటువంటి శక్తిని కానీ ఇంకా నశించిపోయాయి. నాపై దయ ఉంచి ఈ కష్టాల ఊబి నుండి నన్ను కాస్త ఉపశమనం కల్పించి తండ్రి తండ్రి నీవు పదే పదే ప్రాధేయపడుతున్నావు కదమ్మా, ప్రతి క్షణం కూడా నేను వింటూనే ఉన్నాను. నిన్నే నమ్ముకునేటువంటి నాకు నువ్వు కూడా నాకు ఈ పరిస్థితిని అర్థం చేసుకోలేకపోతే ఇక నాకు ఎవరున్నారు బాబా? నాకు దిక్కు ఎవరు? అందరూ కూడా ఎంతమంది ఉన్నా కూడా, చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా నేను ఒక అనాథలాగే ఈ జీవితాన్ని జీవిస్తూ ఉన్నాను. నా మనస్సులో ఉండేటువంటి ఎన్నో ఆందోళనలు కానీ, భయాలు కానీ, లేదంటే బాధలు కానీ ఎవరికి కూడా చెప్పుకోలేక నాలో నేనే ఎంతగా సతమతమవుతూ ఉంటున్నానో నీకు తెలుసు కదా తండ్రి. మరి నాకు తండ్రిగా గురువుగా నాకు ఇచ్చేటువంటి నీవు ధైర్యాన్ని ఇస్తూనే ఉన్నావు, అలాగే ప్రోత్సాహాన్ని కూడా ఇస్తూనే ఉంటున్నావు. కానీ కాలం పెట్టేటువంటి ఎన్నో పరీక్షల్లో నేను మాత్రం గెలవలేకపోతున్నాను, ఓడిపోతున్నాను. నిజం చెప్పాలంటే అసలు నరకాన్ని అనుభవిస్తున్నాను. మరి ఎందుకు బాబా నాపై ఇంకా కూడా నీకు జాలి కడగ కలగడమే లేదు? చూడమ్మా, విధిరాతను సైతం ఎదిరించేటువంటి శక్తి మీరు చేసేటువంటి పనులపై ఆధారపడి ఉంటుంది. మంచి పనులు చేస్తే మీ విధిరాత ఏ విధంగా ఉన్నా సరే ఏదో ఒక రోజు నీకు అంతా కూడా తప్పకుండా మంచి జరుగుతుంది. చెడు ఆలోచనలో చెడు మార్గంలో కనుక నువ్వు ప్రయాణం చేస్తే విధిరాత ఎంత గొప్పగా ఉన్నప్పటికీ కూడా అది పతనమైపోతుంది. కర్మఫలం అనేది చాలా గొప్పది. ఎన్ని రోజులు ఎంతో సంతోషంగా నీ బంధంతో కలిసిమెలిసి ఉంటూ ప్రతి పనిలోనూ అతని వెనక అండగా తోడుగా నీ బాధ్యతను నీవు చాలా గొప్పగా నిర్వర్తించావు. కానీ నీ జీవితాన్ని కోల్పోయేటువంటి పరిస్థితికి ఇప్పుడు తెచ్చుకున్నావు.
ఒక్క మాట చెప్పనా, గుర్తుంచుకో. తొందరపడి ఎప్పుడు కూడా ఎవరిని వారి గురించి నువ్వు పూర్తిగా తెలుసుకోకుండా నిందించకూడదు. ఎవరిపై నిందలు వేయకూడదు. ఎవరిని కూడా అపహేళన చేయకూడదు. ఎప్పుడైనా కానీ అన్న మాటను నీవు వెనక్కి తిరిగి తీసుకోలేవు కదా. అనే ముందే ఆచితూచి మాట్లాడాలి. మనము ఒక మాటను వెంటనే అన్న తర్వాత ఎదుటి వాళ్ళు ఎంత బాధపడతారన్నది నీకు అర్థం కాదు. ఆ బాధను వాళ్ళకు అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. మంచి మనుషులకు నీవు ఎంతో దగ్గర అయినటువంటి నీ బంధాన్ని అనుమానం అనేటువంటి పెనుభూతంతో నీ మాటలతో హింసించి కోల్పోయావు. అంటే నీవు చెడ్డవారితో స్నేహం చేస్తూ వారు చెప్పేటువంటి ప్రతి విషపు మాటను నీలో నింపుకొని చివరకు అదే ఒక పెద్ద అగాధంలో పడేలా నీకు నువ్వుగా సృష్టించుకున్న సృష్టించుకున్నావు. ముందు అసలు మీరు ఏ విధంగా జీవితంలో సంతోషంగా ఉండేవారు ఒక్కసారి నువ్వు గుర్తు తెచ్చుకో. గుర్తు చేసుకొని నీకంటే వారి గురించి ఎవరికీ కూడా తెలియదు కదా. మరి ఏది మంచిది ఇచ్చాడు కదా భగవంతుడు, కనీసం మౌనంగా ఉండడమైనా మంచిది. అంతేకాని తెలిసి తెలియనటువంటి ఆలోచనలతో ఎవరో చెప్పేటువంటి మాటలు నమ్మి ఈరోజు నీ జీవితాన్ని నువ్వే చేతులారా అంధకారం చేసుకున్నావు. మీలో నాకు అమాయకత్వం, అజ్ఞానం తప్ప ఇంకేమీ కూడా కనిపించడం లేదు. నీలో ఎవరిని కూడా నీ మాటలతో కానీ నీ ప్రవర్తనతో కానీ బాధ పెట్టేటువంటి ప్రవర్తన ఎప్పుడూ ఉండేది కాదు. అది ఎప్పటి నుంచి మొదలైంది నీకు నువ్వుగా ఆలోచించుకో. నేను నీలో అంతకు ముందులా ఉండేటువంటి ఒక మంచి మనసున్నటువంటి మనిషిని చూడాలని అనుకుంటున్నాను. ఇకనైనా నీ తప్పును నువ్వు సరి చేసుకుంటావా లేదా? నేను హెచ్చరిస్తున్నాను. ఇకపై నువ్వు ఒక మనిషిలా మారు. ఇన్ని రోజులు నువ్వు ఒక మృగంలా ఉండి ఎదుటి వారిని ఎప్పుడూ కూడా బాధ పెడుతూ హింసిస్తూ ఉన్నావు. అందుకే నువ్వు ఇలాంటి పరిస్థితిని, ఇలాంటి కర్మలను అనుభవిస్తూ ఉన్నావు. అలాగే నీ మనసులో ఉన్నటువంటి రహస్యాలు కానీ, నీవు పడేటువంటి బాధను కానీ అన్నీ కూడా నాకు తెలుసు. వారికి కూడా కరువైనటువంటి రాయివి నీ హృదయంలో మోస్తూ ఉన్నావు. ఏమీ తెలియకపోయినా ఈ సాయికి తెలుసు. ఎవరో చెప్పేటువంటి చెడు మాటలు వినడం వలన ఎంత నష్టం జరిగిందో ఇప్పటికైనా నీకు అర్థమైందా? చివరికి నీకు అర్థమైంది ఏమిటి చెప్పినా బాబానే చెప్పారని మీరు అర్థం చేసుకోండి. మీ జీవితాన్ని మరలా మునుపటిగా సంతోషంగా తె తెచ్చుకోగలరని నేను మీకు హెచ్చరిస్తున్నాను. ఈ బంధాన్ని నీకు దగ్గర ఎలాగ చేయాలని అలాంటి మాటలు వినడం వలన చాలా ప్రమాదం. దూరం చేయడమే ఇతరుల లక్ష్యం కాబట్టి మీరు అలాంటి ప్రమాదంగా ఉన్నవారికి దూరంగా ఉండాలి.
ఎదుటివారి మాటలను వినడం వలన చాలా ప్రమాదం ఏర్పడుతుంది. అలాగే పరిష్కారం లేనటువంటి గొడవల నుండి, మీ సంతోషాలను మిమ్మల్ని చూసి ఓర్వలేని వారి నుండి మీ మనసుని కష్టపెట్టేలా ఉండేటువంటి విషయాలను మీరు ఎంత దూరంగా ఉండగలిగితే అంత మంచిది. ఇప్పటికైనా ఈ తప్పును తెలుసుకున్నాం. సంతోషం ఈరోజు ఎన్నో రోజుల నుండి నరకాన్ని అనుభవిస్తూ ఉన్నావు కదా అని బాబా ఎప్పుడు కూడా ఇలాంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నానని అంటూ ఉన్నావు కదా, నిజమే. మరి ఎంతో సంతోషంతో ఉండేటువంటి మీ జీవితాన్ని చేతులారా నువ్వు నాశనం చేస్తున్నప్పుడు మీకు అర్థమవుతుంది జీవితం విలువ. ఇక పశ్చాత్తాపానికి మించినటువంటిది ఈ లోకంలో ఏమీ లేదు. అలాగే ముందు వారు వచ్చి మాట్లాడాలి అనేటువంటి స్వార్థపూరిత ఆలోచనను నువ్వు కూడా విడిచిపెట్టాలి. నువ్వు తగ్గినా కూడా పర్వాలేదు కదా, నువ్వు నీ బంధంతో సన్నిహితంగా ఉండాలనే కదా అనుకున్నప్పుడు అనుకుంటున్నప్పుడు నువ్వు తగ్గి నువ్వే మాట్లాడడం ఏమీ తప్పు కాదు. బంధాన్ని నిలబెట్టుకోవాలనే ఆలోచన ఉన్నవారికి ఇలా పంతాలు పట్టింపులు అనేటివి ఉండకూడదు. నీవు వారికి కోల్పోయి ఎంతగా బాధపెడుతున్నావో, ఎలాంటి నరకాన్ని అనుభవిస్తున్నావో నీ పట్ల అంతే గౌరవభావంతో గంపెడు ప్రేమతో ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి నీ ప్రేమ పూర్వకమైనటువంటి పిలుపు కోసం ఎంతో తపిస్తూ ఉన్నారు. ఈ చిన్న జీవితంలో మీకు ఉన్నటువంటి సంతోషాలను అనుమానం పేరుతో మీ జీవితాలను తలకిందుగా చేసుకోకండి. ఏ విధంగా గోదావరి తనను చేరినటువంటి వర్షపు జలాలను సముద్రానికి చేరుస్తుందో అదేవిధంగా నేను కూడా నా భక్తుల యొక్క కష్ట సుఖాలను, వారి ప్రార్థనలను, పూజలను స్వీకరించి మీ తరపున ఆ భగవంతునికి చేర్చేటువంటి బాధ్యత నేను తీసుకున్నాను. కాబట్టి మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా, మీకు ఉన్నటువంటి కోరికలన్నీ కూడా, మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య అన్నీ కూడా నేను విన్నపించుకుంటున్నాను. ఆ తర్వాత మీ మనసులో ఉన్న ఉన్నటువంటి భారాన్ని అంతా కూడా దింపేసుకుంటున్నావు కదా. మరి ఇంకా కూడా అనుమానం పెంచుకునేటువంటి ఆలోచనలను పెట్టుకోవద్దు. అసలు నా కోరిక నెరవేరుతుందా లేదా, నేను ఉన్నటువంటి జీవితాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి ఈ కష్టకాలం నాకంటూ తీరుతుందా లేదా, నేను సంతోషంగా ఉండగలుగుతానా లేదా అని నీలో నువ్వే ఎన్నో రకాల ప్రశ్నలను వేసుకుంటూ అనుమానించుకుంటూ, ఆయనపై నాకు ఎంతో నమ్మకం ఉంది కాబట్టి నాకు ఉన్నటువంటి కోరిక కానీ సమస్య కానీ ఆయన ముందు వెల్లవించుకుంటున్నానని చెప్పి ఒక రకంగా మాట్లాడుకుంటూ నీ మనస్సులో మీరే ఎంతగానో వేదన అనుభవిస్తూ ఉన్నారు. అసలు ఆ వేదన పడేటువంటి క్షణంలో నా నామస్మరణ చేస్తూ ధైర్యంగా ముందుకు సాగిపోతూ ఉంటే తప్పకుండా నేను ఏదో ఒక క్షణంలో మీకు కావాల్సింది మీ దగ్గరకు చేర్చేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను కదా. మరి ఇంకా ఆలోచిస్తూ కూర్చున్నావా? నీ మనసులో ఉండేటువంటి ఈ వేదనను అంతా కూడా పక్కన పెట్టేసి మనసారా సాయి సాయి అనేటువంటి నామాన్ని స్మరిస్తూ ధైర్యంగా ఉంటూ నీకు కావలసినటువంటివి, నువ్వు వినాల్సినటువంటి తీపి కబుర్లు ఇంకా నీ జీవితంలో ఎన్నో ఉన్నాయి. వాటన్నిటిని కూడా మీ దరికి చేర్చేటువంటి బాధ్యత నాది. ఇక నుండి మీరు సంతోషంగా ఎప్పుడు కూడా ఎలాంటి గొడవలు లేకుండా ఆనందంగా ఉండాలని ఈ సాయి నిన్ను నీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాడు. ఎప్పుడు కూడా మీకు మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాడు ఇవ్వబోతున్నాడనే మీరు ఊహించుకోవాలి. ఖచ్చితంగా నీకు మంచి జీవితాన్ని ఖచ్చితంగా మీకు ప్రసాదిస్తాను. ఒక గొప్ప శుభవార్తను నువ్వు వినేందుకు సిద్ధంగా ఉన్నావు కదూ. ఇక ఆలస్యం ఎందుకు? ఎప్పుడు కూడా ఈ సాయి మాటలను నువ్వు శ్రద్ధగా వింటే చాలు. ఏదో ఒక మాయ మాటలు చెప్తూ ఉన్నావు తప్ప నా సమస్య నుండి మాత్రం నన్ను గ గట్టెక్కించడం లేదు తండ్రి. ఎప్పుడు నన్ను బుజ్జగిస్తూ ప్రయత్నిస్తూ ఉన్న ఉన్నావు కానీ నా నుండి ఈ సమస్యలన్నీ నుండి దూరం నువ్వు చేయడం లేదు అని. అసలు నాకు అన్నిటికీ ఈ కష్టానికి ముగింపు ఉందా లేదా? నాకు ధైర్యాన్ని ఇస్తున్నావు కానీ వాటిని నేనే ఎదుర్కోవాలి, వాటి నుండి నేనే పోరాడాలి. ఈ సమస్య సుడిగుండం నుండి బయటపడేటువంటి మార్గాన్ని చూపించు బాబా. ఎప్పుడు ఏదో ఒక కష్టంతో సమస్య ఏదో ఒక రకంగా పెడుతూనే ఉన్నావు. ఒక కష్టం పోయిందనే లోపు ఇంకొక కష్టాన్ని నా జీవితంలోకి వెనుతిరిగి చూసుకుంటే లాగా చేస్తున్నావు. కేవలం అసలు సంతోషంగా గడిపేటువంటి క్షణాలు చాలా అంటే చాలా తక్కువ నా జీవితంలో ఉన్నాయి. ఇక సమస్య అంతా తీరిపోయిందిలే అని అనుకునే లోపు కొత్త సమస్యలను వెతుక్కుంటూ పరిచయం చేసుకుంటూ వస్తుంది. ఇక నేను ఒక అనాథలా నా వంతుగా ఏదో ఒక సహాయం చేయాలనుకున్నాను. అందుకు అనుకుంటే సరిపోతుందా తండ్రి? నేను ఏ పని మొదలు పెట్టినా అది జరగడం లేదు కదా. ఎక్కడైతే మొదలు పెడుతున్నానో అక్కడే ఆగిపోతుంది. ఎంతో కష్టపడి నేను ఎప్పుడూ కూడా సహాయాన్ని అందిస్తూనే ఉన్నాను ఇతరులకు. ఎప్పుడు కూడా నేను ఏదో ఒక విధంగా సహాయం చేయాలని నేను కష్టపడి చదువుకుంటున్నాను బాబా. నీకు కూడా తెలుసు కదా, నా చదువుకు తగినటువంటి ఉద్యోగమే కాకపోయినా ఏదో ఒక స్థాయికి తగినటువంటి అయినా సరే నువ్వు నాకు అవకాశం ఇవ్వలేకపోతున్నావు. ఎందుకు తండ్రి ఇలా చేస్తున్నావు? నాకు తెలిసినటువంటి బంధం తల్లి, తండ్రి, గురువు అన్నీ నువ్వే అని మనసా వాచ కర్మన ప్రతిరోజు కూడా మీ ముందే చెప్పుకుంటూ ఉన్నాను కదా నా బాధలన్నీ. అలాగే నీ వంతుగా నా సహాయాన్ని అందిస్తూనే ఉన్నాను. ఇక నీకు కూడా తెలుసు కదా, త్వరగా నా లక్ష్యాన్ని నేను చేరుకొని నాలాంటి వారికి నాకు చే చేతనంత సహాయం చ అందివ్వాలనేదే నాకు ఉన్నటువంటి ఒక పెద్ద లక్ష్యం, అతిపెద్ద కోరిక. ఈ చిన్నపాటి కోరికను కూడా నువ్వు తీర్చలేవా తండ్రి? నువ్వు అనుకోవాలే కానీ ఎంతసేపు బాబా? ప్రతిదీ నీ కనుసైగలో జరగకపోతూ ఉంటుందా చెప్పు? నిన్ను బ్రతిమలాడితే కానీ నన్ను కరుణించవా? సమాధానం చెప్పు. ఇప్పుడు నాకు ఖచ్చితంగా సమాధానం చెప్పే తీరాలి అని ప్రతిరోజు అడుగుతున్నావు కదమ్మా.
సరే, నీవు అడిగిన అడిగిన వలసినవన్నీ కూడా అడిగావు. ఇక నీ బాబా సమాధానం కూడా నువ్వు తెలుసుకో. నీకు ఎవరూ లేరు, ఎవరితోనూ ఏదో చెప్పుకోలేకపోతున్నాననే బాధను నీకు నువ్వు మర్చిపో. ఇక నేనున్నాను నీకు. మనిద్దరం ప్రతిరోజు స్వప్నంలో బోలెడన్ని కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నాం కదా. నాకు తెలిసినవి కూడా నీకు చెప్తూనే ఉంటాను. అనాథనే, ముందు నన్ను ఎవరూ గుర్తించలేరు. వైద్యుడని కొందరు అన్నారు. చివరికి దేవుడని అందరూ నా పాదాలను ఆశ్రయించారు. నీ కర్మానుసారం అంతా జరిగిపోయింది. ఇప్పటి వరకు నీవు అనుభవించిన అంతా కర్మానుసారమే. నీలాగే అలాగే నీతో పాటే ఉన్నటువంటి కొంతమంది కూడా ఇలాగే అనుకోవచ్చు మేము అనాథలమని. నిజంగా అనాథలకు భగవంతుడు ఎప్పుడూ తోడుగానే ఉంటాడు. ఆయన ప్రతి క్షణం మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటూనే ఉంటాడు. రక్షణ కవచంలో ఉంటాడు. నీలాగే ఉండేటువంటి నలుగురికి నువ్వు సహాయపడాలి. వారి కోసమైనా నాకు ఏదో ఒక దారి చూపించు బాబా అని అడిగావు కదా, నిజంగా నీకు కృతజ్ఞతలు. నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నీ పరీక్షా కాలానికి స్వస్తి పలికేటువంటి రోజులు నేను తెస్తాను. నీలాంటి వారికి ధైర్యాన్ని అందిస్తూ నీ వంతు సహకారాన్ని నీవు తప్పకుండా అందిస్తావు. ఏ ప్రేమ ఆప్యాయతలకు అయితే నీవు నోచుకోలేదని బాధపడుతున్నావో అవన్నీ కూడా నీకు తప్పక అందుతాయి. ఇప్పటికే నీ ప్రేమతో ఓర్పుతో ఈ సాయి మనసును నువ్వు దోచేసుకున్నావు. నీలాంటి మంచి మనసున్నటువంటి వారికి అన్యాయం జరగనివ్వను. తప్పు చేసిన వారిని వెంటనే క్షమించేటువంటి ఈ సాయి నీలాంటి వారికి ఇంకెంత అండగా ఉంటాడో నీకు నిరూపిస్తాను. నిన్ను వెతుక్కుంటూ నీ మనసుకు తగినటువంటి బంధంతో ఒక గొప్ప జీవితాన్ని నీకు ఇస్తాను. మొదటగా నీకు ఒక గొప్ప అవకాశాన్ని, ఆ తర్వాత నీవు కోరుకున్నవన్నీ కూడా నీకు తప్పకుండా రాబోయే రోజులలో నీ జీవితం మరింత సంతోషకరంగా మారి నూతనమైనటువంటి జీవితాన్ని ఆనందంగా గడిపేటువంటి సమయాన్ని ఈ బాబా నీకు అందివ్వబోతున్నాడు. ఆ తర్వాత ఈ సాయిని నువ్వు మర్చిపోకూడదు. నీవు నన్ను మర్చిపోయినా పర్లేదు, కానీ నువ్వు ఏదైతే నలుగురికి మంచి చేయాలని తలిచావో ఆ పనిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నువ్వు మర్చిపోవద్దు. అలా చేస్తానని నువ్వు నాకు ప్రమాణం చేయి. నీవు చేస్తే మంచి పనిలోనూ ఈ సాయి నీకు ఎప్పుడూ నిరంతరం సజీవంగా నిలుచుంటాడు. అందరికీ ఈ శ్రీరామ రక్షగా మారి నేను ఇంకా వృత్తిలోకి తీసుకువచ్చేందుకు ఎంతో సహకరిస్తాను. హాయిగా ఆనందంగా ఉండు, గొప్పగా బ్రతుకు. సరే, నీవు కోరుకున్నటువంటి జీవితాన్ని మాత్రం నీకు నచ్చిన విధంగా బ్రతికే అవకాశాన్ని ఈ బాబా నీకు కల్పిస్తాడు. నీకు నచ్చిన విధంగా బ్రతికే అవకాశాన్ని ఈ బాబా నీకు కల్పిస్తాడు. రాబోయే రాబోతున్నటువంటి నూతన జీవితాన్ని ఆనందించేందుకు, ఆస్వాదించేందుకు మరి నీవు సిద్ధంగా ఉన్నావు కదూ. ఇక మరొక విషయం, నేను అనాథనని ఎవరూ లేరు, నాకు కనీసం నాతో ప్రేమగా మాట్లాడేందుకు ఎవరూ లేరు అంటూ మాత్రం నువ్వు ఎప్పుడు కూడా అనుకోవద్దు. నువ్వు మాట్లాడలే కానీ నువ్వు ఎక్కడ మాట్లాడినా సరే నీ ముందే నేను ప్రత్యక్షమై ఉంటాను. నీ మనసులో అయినా సరే, అలాగే మీ ఎదురుగా నా పటం ముందైనా సరే నువ్వు మాట్లాడితే ప్రతి ఒక్క మాట కూడా ఈ బాబా వింటూనే ఉంటాడు. స్వయాన నీతో మాట్లాడుతూ నీకు ధైర్యం చెప్పలేకపోయినా సరే ఎన్నో రకాలుగా నా వంతుగా నేను ప్రయత్నిస్తూనే ఉంటాను. మరి నీకు కావలసినవన్నీ కూడా సూచనలు అందిస్తూనే ఉంటాను. అలాగే నాకు ఎవరూ లేరుని నీ మనసులో కూడా ఆ ఆలోచన రానివద్దు. నా బిడ్డలకు సదా నేను తోడుగా నీడలాగే ఒక తల్లి తండ్రి గురువుగా ఎప్పుడూ ఒక పెద్ద వృక్షంలా నేను వాడికి నీడను పంచుతూనే ఉంటాను. వారు నా సంరక్షణలో ఎప్పుడూ జాగ్రత్తగానే ఉంటారు. సంతోషంగా ఉండండి. ఎప్పుడు కూడా ఈ బాబా ఉన్నాడని మాత్రం మీరు మర్చిపోకండి. ఈ సాయి ఉండగా మీకు దిగులెందుకు చెప్పు అని ప్రతిరోజు నేను మిమ్మల్ని అంటూనే ఉంటాను. నిజమే కదా? ఈ సాయి మిమ్మల్ని ఎప్పటికీ కూడా మోసం చేయడు. మీరు అనుకునేటువంటి ప్రతి ఒక్క జీవితాన్ని మీకు నేను అందించేలా చేస్తాను. ఇకపై నాకు ఎవరూ లేరనే భావనను విడిచిపెట్టి నాకు అందరూ ఉన్నారు, అందరిలాగే నేను సంతోషకరమైనటువంటి జీవితాన్ని ఖచ్చితంగా గడుపుతాను అని నువ్వు ఒక పాజిటివ్ మైండ్తో ఉంటే కనుక నీ జీవితం అనేది చాలా సంతోషంగా ఒక కొత్త వెలుగునైతే నువ్వు చూస్తావు. అలా కాకుండా ఎవరూ లేరని బాధపడుతూ బాధపడుతూ ఉండడం వలన నీ జీవితం అనేది అంధకారంలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు నువ్వు నీకు ఎన్ని మంచి అవకాశాలు వచ్చినా నీ నీ కళ్ళ ముందు నీ జీవితం ఒక కొత్త వెలుగులా ప్రవేశించినా సరే నువ్వు ఆ చీకటి అంధకారంలోనే ఉండిపోతావు తప్ప ఆ వెలుగును చూడడానికి నీ మనస్సుకు నీకు అర్థం కాదు. ఎప్పుడు కూడా ఈ బాబా మాటలను శ్రద్ధగా విని నువ్వు నీ జీవితంలో ఒక మంచి ఉద్యోగాన్ని కానీ మంచి బంధాన్ని కానీ పొందుతావని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని నీకు నేను మాటిస్తున్నాను. తప్పకుండా ఈ బాబాను ఈ బాబా మాటను వింటావని ఆశిస్తూ ఈ బాబా ఇకపై నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తాడని నువ్వు అనుకొని జీవితాన్ని సంతోషంగా అనుభవించు. ఈ సాయి సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా మన Sai pilupu ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే గంట సింబల్ కూడా వస్తుందన్నమాట. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీ మొబైల్కి ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు ప్రతి ఒక్కరూ బాబాగారి సందేశాన్ని చక్కగా వినొచ్చు. వినడమే కాదు ఇంకొంతమందికి కూడా మీరు షేర్ చేయడానికైతే ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదాలు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.